నమస్తే అండి. కాంగ్రెస్లో ఫ్రై ఫైర్ బ్రాండ్గా పేరు పొందినటువంటి రాజ్యసభ ఎంపీ రేణుకా చౌదరి గారు ఏపీ రాజకీయాలపైన అలాగే ఏపీ సీఎం చంద్రబాబు పాలనపైన చేసినటువంటి కామెంట్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక హాట్ టాపిక్గా మారింది. అయితే ఆమె ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏపీ రాజకీయాలపైన తనదైనటువంటి శైలిలో స్పందించారు. ఏపీలో కూటమి పాలన ఏడాది పూర్తి చేసుకుంది, చంద్రబాబు గారి పాలన ఎలా ఉంది ఈ ఏడాదిలో అని యాంకర్ అడిగి అడిగినటువంటి ప్రశ్నకి ఆమె స్పందించి ఈ విధంగా అన్నారు. సీఎం చంద్రబాబు గ్రాఫ్ తొందరగా పడిపోయిందని చెప్పి రేణుకా చౌదరి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలా చెబుతున్నందుకు ఎవరేం అనుకోవద్దు, నన్ను క్షమించండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను అనేటటువంటి విధంగా. జగన్ ఓడిపోతే చంద్రబాబు వస్తే ఏదో ఉద్ధరిస్తాడని అంత భావించాము, కానీ ఆయన కేంద్రంలోని బీజేపీ చెప్పినట్లుగా చంద్రబాబు వ్యవహరిస్తున్నారని బీజేపీ వాళ్ళు చే వాళ్ళతో చేతులు కలుపుకొని ముందు చూపు లేకుండా వెళ్ళడం సరికాదని ఆమె కామెంట్స్ అయితే చేశారు. ఎన్నో ఆశలతో ఎదురు చూశామని, ప్రజలు ఆయనపై నమ్మకం కలిగి ఉన్నారని, ఎన్నో ఆశలకు తగ్గట్టు ఆ ఆశలకు తగ్గట్టు చంద్రబాబు పాలన లేదని ఆమె తేల్చి చెప్పారు. ప్రజలకు ఆయనకు గ్యాప్ పెరిగిందని వచ్చిందని ఆయన ఆమె చెప్పుకొచ్చారు. అయితే పాలన అనుభవం ఉంది కాబట్టి ఆయన పైన ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు ప్రజలు, ఈయన ఎలాగైనా చేస్తాడు అనేటటువంటి విధంగా. కానీ ఆయన పాలన మాత్రం అంతగా ఆకట్టుకోవడం లేదనేటటువంటి అభిప్రాయం ఆమె వ్యక్తం చేశారు. చంద్రబాబు తన పాలనతో నిరాశపరిచారని ఆమె తెలిపారు. ఇప్పుడు ఇదే విధంగా అనేక సర్వే సంస్థలు కూడా తేల్చి చెప్పాయి, ఈ ఒక ఏడాది పాలన కూటమి సర్కారు చంద్రబాబు సారథ్యంలో సరిగా లేదు, ఇస్తామన్నటువంటి సంక్షేమాలు అమలు చేయలేదు, అభివృద్ధి లేదు, అలాగే సంపద సృష్టి అన్నారు బాబు గారు, ఏది మాకు ఉన్నటువంటిది తీసేశారు అనేటటువంటి విధంగా ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉంది అనేటటువంటి విధంగా సర్వే సంస్థలు చెప్తున్నాయి. ప్రజల్లో కూడా ఆ గలం వినిపిస్తుంది ఇప్పుడు. అయితే గతంలో జగన్ పాలన పైన కూడా వ్యతిరేకంగా పలు సందర్భాల్లో ఈమె తన గలాన్ని విప్పారు. అమరావతి రైతులకు కూడా మద్దతుగా వారి ధర్నాలు కూడా పాల్గొన్నారు. ఇటీవల కూడా జగన్మోహన్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు ఈమె. గతంలో చంద్రబాబుకు అనుకూలంగా మాట్లాడారు. అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకమైనప్పుడు జ ఇట్లాగా అనుకూలంగా చంద్రబాబు గారికి మాట్లాడారు. అలాగే ఇప్పుడు చంద్రబాబు పాలన సరిగా లేదని ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడారు అనేటటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నారు. గ్రాఫ్ దారుణంగా పడిపోయిందని ఆమె వ్యాఖ్యలు చేశారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.